నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
మీరు దత్త ఉపాసనలో ఉన్నారు. ఒక రకంగా చెప్తే ఉపాసన అనొచ్చుగా, ఖచ్చితంగా దత్త ఉపాసన
అనొచ్చు. <laughs> ఇంకా దత్తాత్రేయుడిని పట్టుకున్నామంటే ఇంకంతే, అనుక్షణం దత్తుడి గురించి ఆలోచించడం, దత్తుడి స్తోత్రాలు చదవటం, ఉపాసన.
అంతే, ఎగ్జాక్ట్లీ, దాన్నే ఉపాసన అంటారు. మళ్ళీ ప్రత్యేకించి మంత్రం అనేది అనుష్ఠానం ఖచ్చితంగా ఉంటుంది.
<chuckles>
బట్ నిరంతరం ఆయన గురించి ఆయన స్మరణ చేయటమే ఇంకా దానికి మించింది ఏముంటుంది.
<laughs>
సాయి మందిరాన్ని నిర్మించారు, ఇంకా కంప్లీట్గా అటే ఉన్నారు. అయితే ఆస్ట్రాలజీ కూడా మీరు సబ్జెక్ట్ని నేర్చుకున్నారు. ఎలా అండి ఈ యాంగిల్ ఏంటి?
అవును. చాలా ఇంట్రెస్ట్ పద్మిని నాకు ఆస్ట్రాలజీ, స్పిరిచువాలిటీ ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్.
అవునా?
ఎందుకంటే మన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఇంపాక్ట్ మన లైఫ్ మీద ఉంటుంది. అది చాలా చూశానన్నమాట ప్రత్యక్షంగా. ప్రతిరోజు కూడా ప్లానెట్స్ వల్ల మార్పు ఉంటుంది మనలో కూడా. ఒకరోజు మనం చాలా డల్గా ఉంటాం, ఎందుకుంటామో తెలియదు.
కరెక్ట్.
ప్లానెట్స్ ఇన్ఫ్లుయెన్స్ అది. ప్రతి హ్యూమన్ బాడీకి వేదిక ఆస్ట్రాలజీకి చాలా కనెక్షన్ ఉంది. 9 ప్లానెట్స్ కూడా మన హ్యూమన్ బాడీలోని ప్రతి ఒక్క బాడీ పార్ట్కి సంబంధించి కూడా ఉంటుంది.
అవునా? ఓకే ఓకే.
వేదిక ఆస్ట్రాలజీ అంత గొప్పది.
అయితే మనం ఒక్కొక్కటిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. గ్రహాల్లోనే రారాజు సూర్యుడు, మరి ఆయనతో మొదలు పెడదాం.
అవును.
సో మీరు మరి ఏ పార్ట్ని ఆయన ఇండికేట్ చేస్తూ ఉంటారండి మన బాడీలో?
సూర్యుడు అంటే అందరికీ ప్రత్యక్ష దైవం, అందరికీ చాలా ఇష్టం. అంటే సూర్యుడు రాకపోతే ఈ జీవరాశులన్నీ కూడా ఏమైపోతాయి? ఆయనిచ్చే వెలుగుతోనే.
అసలు మనకి ఏమీ లేదు, అసలు జీవితమే లేదు.
The power, energy, light అన్నీ ఆయనే.
ఎగ్జాక్ట్.
సూర్యుడి నుంచి ముఖ్యంగా మనం తీసుకుంటే skin problems, immunity disorders, blood related infections, అలాగే హార్ట్, I, ఒక ఐని ఇండికేట్ చేస్తుంది అది. ఐ, ఇంకొక ఐ ఇంకో గ్రహానికి ఇండికేట్ చేస్తుంది, లెఫ్ట్ I, right I అని.
చంద్రుడా? ఓకే ఓకే ఓకే.
<laughs> చంద్రుడు I, ఇలాగా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కూడా. సూర్యుడు అంటే ఏంటి? It is related to red colour.
అవును,
So మన బాడీలో ఉండే బ్లడ్ ఇన్ఫెక్షన్స్, బ్లడ్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా సూర్యుడి వల్లే వస్తాయి.
రైట్.
చాలామంది అనుకుంటూ ఉంటారు పద్మిని, మాకు సూర్య మహాదశ నడుస్తుంది, చాలా బాగుంది ఇప్పుడు పర్ఫెక్ట్గా అని. కానీ కొంతమంది చూస్తే సడన్గా they will be affected with these problems. వాళ్ళకి అర్థం కాదు. అంటే అందరు ఆస్ట్రాలజీ బిలీవ్ చేస్తారని లేదు కదా, ఏం జరుగుతుందో వాళ్ళ లైఫ్లో అర్థం కాదు, ఎందుకు ఈ అనారోగ్యాలు వచ్చాయో కూడా అర్థం కాదు.
రైట్.
ఒక్కోసారి మనం పాజిటివ్గా ఉంటుంది అనుకునే దశ కూడా నెగిటివ్గా అయిపోతూ ఉంటుంది. దానికి భగవంతుడు చిన్న చిన్న రెమెడీస్ చెప్పాడు, చాలా సులభంగా మనం చేసుకోవచ్చు. ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే మనం ఎక్కువగా సూర్యుడు వల్ల ఏవైతే బ్యాడ్ పొజిషన్స్ మన చార్ట్లో ఉన్నాయో, బర్త్ చార్ట్లో మన గ్రహాలు అనుకూలతగా ఉండవన్నమాట. ఒక్కొక్కరికి సూర్యభగవానుడు చాలా నీచ స్థానంలో, అంటే వ్యయ స్థానంలో ఉంటారు.
వ్యయంలో పడిపోతూ ఉంటారు కొంతమంది.
ఒకవేళ బాగుంది అనుకున్నా కూడా ఒక్కోసారి అనుకూలించరు. మన కర్మ సిద్ధాంతం కూడా ఒక్కోసారి అక్కడ ఇంపాక్ట్ అవుతుంది.
బాగున్నప్పటికీ కీలించరా?
ఉంటుంది. కొంతమందికి అంటారు, ఇప్పుడు నా సూర్యుడి పొజిషన్ బాగుంది, ఇంకా నాకు సూర్య భగవానుడు ఇవ్వట్లేదు అంటే వాళ్ళు చేసుకునే ప్రాక్టీసెస్ కూడా. సూర్య భగవానుడు గనక మీ లైఫ్లో బాగుండాలి, మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఉదయాన్నే మేల్కొనాలి, ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ని చూడాలి.
చూడాలి.
మార్నింగ్ వచ్చే సన్ రైజ్ని చూడటం వల్ల ఆ సన్ గ్లేజ్ వల్ల కళ్ళకి చాలా మంచిది. అయితే ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ ఐసైట్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనం చేయాలి అది. ఎర్లీ మార్నింగ్ వచ్చే కిరణాలు చాలా మంచిది మన బాడీకి. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు, అది చాలా ఇంపార్టెంట్.
రైట్.
అది కాకుండా నెక్స్ట్ సూర్యభగవానుడికి ఇష్టమైంది రెడ్ అని చెప్పాను కదా, రెడ్ సంబంధించిన ఏవైనా ప్రిపరేషన్ చేసుకొని టెంపుల్స్లో డొనేట్ చేయొచ్చు. మేము రెడ్ చేయలేము అనుకున్న వాళ్ళు బెల్లాన్ని, జాగ్రీని గుళ్ళో ఇస్తే చాలా మంచిది. బెల్లం ఇస్తే వెంటనే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
ఇంకా సూర్య భగవానుడు ముఖ్యంగా ఎక్కువ ఆయనకి ఏమి ఇష్టం తెలుసా? చాలా మందికి తెలియదు ఇది. పూర్ పేషెంట్స్ ఎవరైతే పేషెంట్స్ ఉంటారు, పూర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి సర్వీస్ చేయడం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం.
అవునా?
ఒకవేళ
ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాళ్ళకి ఎక్కడ ఏ సెక్షన్కి వెళ్ళాలి అనేది కూడా చాలా మందికి తెలియదు.
తెలీదు,
ఎక్కడ ఏం కొన్ని ఫిల్ చేయాల్సినవి ఉంటాయి పేపర్స్ మీద.
ఉంటాయి.
అలాగా వెళ్ళి వాలంటీర్గా వెళ్ళి వర్క్ చేయటం కూడా ఆయనకి నచ్చుతుందా?
చాలా నచ్చుతుంది. పూర్ పేషెంట్స్కి హెల్ప్ చేయటం అంటే ఏంటి, వెళ్ళి వాలంటరీగా వాళ్ళకి హెల్ప్ చేయటము, లేదంటే వాళ్ళకి తినటానికి ఏమైనా లేకపోతే అందించటము. మనం చూస్తాం ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటలే ఉంది, ఇక్కడ దగ్గరే ఉంది, చాలా మంది పేదవాళ్ళు రోడ్ల మీద పడుకొని ఉంటారు.
అవును.
వాళ్ళకి ఫుడ్ ఇవ్వచ్చు అంటే నేను చెప్పాను కదా, ఎక్కువ గోధుమకి సంబంధించింది, వీటికి సంబంధించింది చపాతీలు లాంటివి దానం చేస్తే మంచిది.
మరి వాళ్ళకి ఫుడ్ ఇవ్వటం వల్ల ఎలా?
అలాగే రెడ్ కలర్కి సంబంధించిన వస్తువులు ఏవైనా, రెడ్ కలర్ స్వీట్స్ అవ్వచ్చు, బెల్లానికి సంబంధించి. అలాగే
మీరు గుళ్ళల్లో కూడా ఇవ్వాలి అన్నారు రెడ్, అదేంటండి?
రెడ్ అంటే మనం ప్రసాదం, ఇప్పుడు రెడ్ కలర్ ప్రసాదం తయారు చేసి క్యారెట్ హల్వా ఆరెంజ్ వస్తుంది, రెడ్ ఇంకా రెడ్ కూడా వస్తుంది.
ఇప్పుడు క్యారెట్ హల్వా, రెడ్ కలర్లో ఉంటుంది. ఆరెంజ్ రెడ్ కూడా వస్తుంది.
క్యారెట్ హల్వా ఇచ్చుకోవచ్చు, బెల్లం ఇవ్వాలి.
బీట్రూట్ హల్వా కూడా అదే.
బీట్రూట్ అయితే చాలా మంచిది. బీట్రూట్ is most important. అందుకే ఎర్రని వస్తువులు ఏదైనా అని చెప్పాను కదా. అలాగే బెల్లం కూడా చాలా సంతోషిస్తాడు సూర్య భగవానుడు.
ఓకే. అద్భుతం.
డబ్బులు లేవండి, మా పాప హాస్పిటల్లో ఉందండి అని అంటారు కదా, ఇలాంటి వాళ్ళందరికీ ఎంతో కొంత మనకు చేతనైంది చేస్తే, అంటే సూర్య భగవానుడిది అనుగ్రహం మనకు కలగాలి, మా బర్త్ చార్ట్లో పొజిషన్ బాగుండాలి అనుకునే వాళ్ళు ఈ రెమెడీస్ చేస్తే గనక వెంటనే మంచి ఫలితాలు ఉంటాయి, విత్ ఇన్ డేస్.
మెడిసిన్స్ కొనుక్కోవాలి. రైట్. రైట్ అండి. అలాగే అలాగే మంత్ర రూపంలో ఏదైనా చెప్తారా స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి?
తప్పకుండా సూర్య భగవానుడికి మెయిన్ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మన ఇంటి దగ్గర తులసి కోట ఉంటుందా, తులసి కోట దగ్గర సూర్యుడికి చూపిస్తూ కాపర్ వెజిల్లో నీళ్లు ఆర్ఘ్యం వదలాలి. ఆర్ఘ్యం వదులుతూ ఈ సూర్య బీజ మంత్రం ఏదైతే మనం చెప్తామో అది పఠిస్తూ గనక వేస్తే సూర్య భగవానుడు చాలా సంతోషిస్తాడు.
అవునా?
ఆయన కూడా చూడండి, మనం ఏమీ ఇవ్వట్లేదు ఆయనకి, ఓన్లీ కాపర్ వెజల్ రాగి పాత్రతో నీళ్ళు ఇస్తున్నాం అంతే, దానికి ఆయన ఎంతో ఆనందిస్తారు. సూర్యుడు బీజ మంత్రం గనక మనం 108 సార్లు పఠిస్తే విత్ ఇన్ డేస్‌లో మీరు చేంజెస్ చూస్తారు.
ఓకే, ఇంతకీ ఏంటండి ఆ బీజ మంత్రం?
సూర్యబీజ మంత్రం ఇప్పుడు చెప్తున్నాను. 108 సార్లు తప్పకుండా అది చేసుకోవాలి. ఓం రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.
ఇది 108 సార్లు.
108 సార్లు ప్రతిరోజు గనక మనం చేసుకుంటే చాలా పాజిటివిటీ వస్తుంది. మెయిన్ ముఖ్యంగా అనారోగ్యంగా ఉంటారు కదా పద్మిని, వీళ్ళందరికీ బెస్ట్ రిజల్ట్ వస్తుంది ఈ సూర్యబీజం.
ఓకే. ఈ మంత్రాన్ని చదివిన తర్వాత మీరు అర్ఘ్యం ఇవ్వాలి అని అంటున్నారా, లేకపోతే ఆ చదువుతూ కూడా అర్ఘ్యం ఇవ్వచ్చా?
చదువుతూ కూడా అర్ఘ్యం ఇవ్వచ్చు. చదువుతూ కూడా ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్లు అయిపోయాయి. మనం ఈస్ట్ వైపు సూర్యుడు ఉదయించే వైపు పొద్దున్నే తెల్లవారి మనం తులసి కోట కూడా అటే పెట్టుకుంటాం. లేచి నేనైతే మా బాల్కనీలో ఉదయాన్నే సూర్యుడిని చూసుకొని నమస్కారం చేసుకొని ప్రతిరోజు
నేను అంతే, పొద్దున్న లేవగానే ఫస్ట్ ఆయనకే దండం పెడతాను.
ఫస్ట్ ఆయనే ప్రత్యక్ష దైవం మనకి, ఆయనకి నమస్కారం చేసుకొని తర్వాత అక్కడ మనం ఒక 3 సార్లు నీళ్ళు ఆయనకు వేసి తర్వాత దేవుడి మందిరం దగ్గర కూర్చొని జపమాల తీసుకొని 108 సార్లు జపం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది.
అంతే కదా. అద్భుతం అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. మన నెక్స్ట్ ఎపిసోడ్స్లో చంద్రుడికి సంబంధించి, తర్వాత కుజుడికి సంబంధించి ఇలా వరుసగా చెప్పుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే పద్మిని.